లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
కుర్చీ మడతపెట్టి అనే సాంగ్ ఎంత పాపులర్ అయిందో అందరికీ తెలిసిందే. guntur kaaram సినిమాలో మహేష్ కుర్చీ మడతపెట్టి అనే పాటలో ఎప్పుడూ వేయనంతగా మాస్ స్టెప్పులతో అదరగొట్టేశాడు. మహేషేనా ఇంతలా డ్యాన్స్ చేస్తుంది అనే డౌట్ అందరికీ వచ్చింది. ఈ సినిమాలో ఇంతలా డ్యాన్స్ వేశానంటే దానికి కారణం శేఖర్ మాస్టర్, శ్రీలీలే కారణం అని మహేష్ ఇంటర్వ్యూలో చెప్పారు. ఈ సాంగ్ చూసిన తర్వాత నేనేనా ఇంతలా డ్యాన్స్ చేసిందని మహేష్ సైతం షాక్ అయ్యాడట. అయితే ఇంతలా డ్యాన్స్ ఎందుకు చేయాలి అనిపించింది అని అడిగితే, నెక్స్ట్ రాజమౌళి గారితో సినిమా చేస్తున్నాను, ఆ తర్వాత మళ్ళీ ఇలా మాస్ డ్యాన్స్ వేసే అవకాశం వస్తుందో రాదో అని ఇలా చేసేశాను అని mahesh babu చెప్పారు. అవకాశం వస్తుందో రాదో అంటే జక్కన్నతో సినిమా తర్వాత ఆయన రేంజ్ పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ రేంజ్ లోకి వెళ్తుంది. అప్పుడు చేసే సినిమాలో ఇంతలా మాస్ డ్యాన్స్ చేసే పాటలు ఉంటాయో ఉండవో అని డ్యాన్స్ సాంగ్ చేయాలి అనిపించిందట. దర్శక ధీరుడు రాజమౌళితో సినిమా అంటే రెండు లేదా మూడేళ్లు పడుతుంది. ఈ లెక్కన mahesh babu జక్కన్న మూవీ ఎంత లేదన్నా రెండు వేల ఇరవై ఆరులో రిలీజ్ కావచ్చు. ఆ తర్వాత mahesh babu సినిమా అంటే రెండు వేల ఇరవై ఏడు లేదా రెండు వేల ఇరవై ఎనిమిది పట్టొచ్చు. ఈ లెక్కన మహేష్ బాబును ఇంత మాస్ డాన్స్ లో చూడటం కష్టమేనేమో అనిపిస్తోంది. ఇదంతా ఆలోచించాడు కాబట్టి ఆడియన్స్ కు, ముఖ్యంగా అభిమానులకు అదిరిపోయే ట్రీట్ ఇవ్వాలనే ఉద్దేశంతో గుంటూరు కారంలో అదిరింది అనేలా మాస్ డాన్స్ చేశాడు. అందరినీ ఆకట్టుకున్నాడు. మళ్ళీ మహేష్ ఎప్పుడు ఇంతలా డాన్స్ చేస్తాడో.